అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం కొత్తపెంట గ్రామంలో రొంగలి వెంకట్రావు దేవుడు సనాఫ్ దేవుడు అనే రైతు మంగళవారం చెరుకు తోటకు నిప్పు అంటించుకున్నారు. చెరుకు పంటలకు మద్దతు ధర లేదని, గోవాడ షుగర్ ఫ్యాక్టరీ క్రషింగ్ సక్రమంగా లేదని మనస్తాపం చెంది ఈ పని చేసినట్లు చెప్పుకొచ్చారు. ఈ విషయం తెలుసుకున్న సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న అక్కడ చేరుకొని పరిశీలించిన అనంతరం మాట్లాడారు. గోవాడ షుగర్ ఫ్యాక్టరీ గానుగాట తరచూ ఆగిపోవడంతో ఇటు రైతులు అటు కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. రాష్ట్రంలోనే సహకార రంగంలో నడుస్తున్న ఏకైక షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వాలు ఆదుకోకపోవడంతో ఫ్యాక్టరీ భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారిందన్నారు. ఈ ప్రాంతంలో షుగర్ ఫ్యాక్టరీ లేకపోతే సుమారు 11 మండలాల్లో చెరుకు పంటకు ప్రత్యామ్నాయం లేక రైతులు, కార్మికులు రోడ్డున పడతారని తెలిపారు. మన ప్రాంతంలో ఉన్న ఈ ఫ్యాక్టరీని కాపాడుకోవడం ప్రభుత్వం బాధ్యత కానీ పురపాలక వర్గాలు పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారని తెలిపారు. గోవాడ షుగర్ ఫ్యాక్టరీని రక్షించుకోవడం కోసం ప్రజలే నడుం బిగించాలని, పండించిన పంట రైతులకు కన్నతల్లి లాంటిదని, ఇటువంటి పనులు చేయవద్దని తెలిపారు. రైతులు, కార్మికులు కోట్లాది రూపాయల బకాయిల్ని వెంటనే చెల్లించాలని, ఫ్యాక్టరీకి తక్షణ సాయం 35 కోట్ల పూర్తి ఆధునీకరణకు 350 కోట్లు ప్రభుత్వం ఇవ్వాలని డిమాండ్ చేశారు. గోవాడ షుగర్ ఫ్యాక్టరీ రాష్ట్రంలోనే మంచి ఫ్యాక్టరీగా ఎన్నో అవార్డులు అందుకున్నదని తెలిపారు. ఫ్యాక్టరీ పరిధిలో 32,000 ఎకరాల చెరుకు సాగుతో 23,000 రైతు సభ్యులు సంవత్సరానికి 5 లక్షల టన్నులు, రోజుకి 4,500 టన్నులకు పైగా క్రషింగ్ సామర్థ్యం కలిగి ఉండేదని తెలిపారు. రైతులకు విత్తనం, ఎరువులు, పంచదార సబ్సిడీ ఇచ్చేదని, అలాంటి షుగర్ ఫ్యాక్టరీ పాలకుల వైఫల్యం వల్ల నేడు 1,00,000 టన్నుల క్రషింగ్కు పడిపోయిందని తెలిపారు. వచ్చే ఏడాది ఇది కూడా ఉండే పరిస్థితి లేదన్నారు. క్రషింగ్ ప్రారంభమైన ఈ 2 నెలల్లోనే 35 సార్లు క్రషింగ్ ఆగిపోయిందన్నారు. దీనివల్ల ఫ్యాక్టరీకి, రైతులకు మరింత నష్టం వస్తున్నది. కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఈ ఫ్యాక్టరీని ఆధునీకరణం చేస్తామని హామీ ఇచ్చిందని తెలిపారు. అనకాపల్లి సిపి ఎంపీ రమేష్ కేంద్ర ప్రభుత్వం నుండి 200 కోట్లు తెస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. ప్రధాని మోడీ వద్ద ఎంతో పలుకుబడి ఉన్న వ్యక్తిగా చెప్పుకుంటున్న ఎంపీ ఫ్యాక్టరీ కోసం ఎందుకు మోడీని అడగడం లేదు? ప్రైవేట్ మిల్టన్ స్టీల్ ప్లాంట్ కోసం పదే పదే ఢిల్లీ చుట్టూ తిరుగుతున్న ఎంపీ రైతులు, కార్మికుల కష్టంలో నిర్మించబడి ఉన్న గోవాడ షుగర్ ఫ్యాక్టరీ కోసం ఒక్కసారైనా ఎందుకు ఢిల్లీ వెళ్లలేదు? స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరుతో పారిశ్రామిక అభివృద్ధి చేస్తున్నామని చెబుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గోవాడ షుగర్ ఫ్యాక్టరీని ఆధునీకరణకు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? కార్మికులకు నెల నెలా జీతాలు రాక అప్పులు చేసి బతుకుతున్నారు. రైతులకు గత ఏడాది బకాయిలు నేటికి చెల్లించలేదు. బకాయిల పైన ప్రభుత్వం ఎందుకు ఆదుకోవడం లేదు? ఇక్కడ రైతులు, కార్మికులు సీఎం రమేష్కు ఓట్లేసి గెలిపించలేదా? స్థానిక ఎమ్మెల్యేలు ఇద్దరు దీన్ని పూర్తి సామర్థ్యంతో నడుపుతారని ఎన్నికల్లో హామీ ఇచ్చారని తెలిపారు. ఫ్యాక్టరీని నేటి దుస్థితి నుంచి బయటపడేటానికి అసెంబ్లీలో చర్చించి నిధులను ఎందుకు రాబట్టలేకపోతున్నారని ప్రశ్నించారు. ఫ్యాక్టరీని మూసివేస్తే దీన్ని సొంతం ఎలా చేసుకోవాలనే ఆలోచన ఇక్కడ ప్రజాప్రతినిధులకు ఉన్నట్లు ప్రజలంతా భావిస్తున్నారని తెలిపారు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎంపీ, ఎమ్మెల్యేలు చొరవ తీసుకుని సహకార రంగంలో ఉండే ఏకైక ఫ్యాక్టరీని కాపాడటం కోసం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ప్రాంత రైతాంగం కష్టార్జితంతో నిర్మించబడ్డ గోవాడ షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వాల నిర్లక్ష్యం, చిత్తశుద్ధి లేక కళ్ల ముందే పీక నులిమేస్తుంటే ఈ ప్రాంత ప్రజలంతా చూస్తూ ఊరుకోరని తెలియజేయాలి. ప్రభుత్వం ఇక్కడ ప్రజాప్రతినిధులు, అధికారులు, పాలకవర్గం తక్షణమే రైతులు, కార్మికులు బకాయిలు చెల్లించేందుకు చర్యలు తీసుకోవాలి. తక్షణ సాయంగా 35 కోట్లు, ఆధునీకరణకు 350 కోట్లు అందించాలి. ఈ ప్రాంతంలో చెరుకు పంటతో పచ్చగా పొలాలన్నీ సస్యశ్యామలంగా ఉండేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. లేదంటే చెరుకు తోటలకు నిప్పు అంటించుకున్న రైతు ఆత్మహత్యలు చేసుకోవడం పెద్ద పని కాదని, అటువంటి పరిస్థితులు రాకముందే ప్రభుత్వం షుగర్ ఫ్యాక్టరీని ఆదుకోవాలని, బకాయి వెంటనే చెల్లించాలని వెంకన్న డిమాండ్ చేశారు.
షుగర్ ఫ్యాక్టరీ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. క్రషింగ్ సక్రమంగా లేదని చెప్పేసి, రైతు చెరుకు పండించిన పంటకి మద్దతు ధర ఇవ్వట్లేదని చెప్పేసి ఈరోజు దేవరాపల్లి మండలంలోని కొత్తపెంటలోని రొంగల వెంకట్రావు సన్నాఫ్ దేవుడు అనేటువంటి వ్యక్తి దాదాపు 80 సెంట్లు సంబంధించినటువంటి చెరుకు తోటకి నిప్పంటించుకోవడం అటువంటిది జరిగింది. అంటే రైతు పండించి ఆరుగాలం కష్టపడినటువంటి చెరుకు తోటకి ఈరోజు నిప్పంటించుకున్నాడు అని అంటే, చెరుకు పంట అటువంటిది ఏ పంట అయినా రైతు కన్నతల్లి లాంటిది. ఈరోజు బ్రతికుండగానే కన్నతల్లికి నిప్పంటించుకునేటువంటి స్థితికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతా ఉంది. షుగర్ ఫ్యాక్టరీ ఈరోజు 23,000 మంది రైతులు షేర్లు ఉన్నాయి. అదేవిధంగా 1000 మంది వరకు కార్మికులు పనిచేస్తున్నారు. వందలాది మంది అందులో ఉద్యోగులు ఉన్నారు. వీళ్ళందరికీ ఈరోజు షుగర్ ఫ్యాక్టరీ సక్రమంగా తిరగకపోవటం వల్ల వాళ్ళ యొక్క పరిస్థితి పూర్తిగా అగమ్య గోచరంగా ఈరోజు కనిపిస్తూ ఉంది. షుగర్ ఫ్యాక్టరీని నడిపించవలసినటువంటి పాలక వర్గాలు ఈరోజు నోరు మెదపట్లేదు. రోజు షుగర్ ఫ్యాక్టరీ చుట్టూ తిరిగి వాళ్ళ పబ్బం గడుపుకున్నటువంటి అధికార పార్టీ కూటమి నాయకులు ఈరోజు సక్రమంగా వ్యవహరించిన తీరు సక్రమంగా లేదు. రైతులు తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఈరోజు ఉన్నారు. రైతులు ఆ విధమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నా ఈరోజు ఆ కూటమి నాయకులైనటువంటి వాళ్ళు నోరు మెదపకపోవడం అటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. అందుకని రైతులు ఈ చెరుకు పంటకి నిప్పంటించుకోవడం కాదు, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్న ఈరోజు ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితి లేదు. అందుకని వాడు ఎటువంటి పరిస్థితులకైనా దారితీస్తుంది కాబట్టి ఎటువంటి ఆత్మహత్యలకైనా రైతులు సిద్ధపడిపోతూ ఉన్నారు. అందుకని రైతులు అటువంటి పరిస్థితులు రాకుండా, పంట నాశనం చేసుకోకుండా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఆ చెరుకు అటువంటిది క్రషింగ్ అటువంటి సక్రమంగా నడపాలి. మన శనివారం నాడు రాత్రి చెరుకు క్రషింగ్ సక్రమంగా నడపకపోవడం వలన, బాయిలరు వేడెక్కపోవడం ఆగిపోవడం వలన అక్కడ ఉన్నటువంటి రసం ఏదైతే ఉందో అది పూర్తిగా పులిసిపోయి అది శారదా నదిలోకి వదిలేటువంటిది జరిగింది. అంటే రైతు ఎంతో దవ్వుడిసిన కాంచి గెత్తం వేసిన కాంచి కష్టపడినటువంటి ఏదైతే చెరుకు ఉందో ఆ చెరుకుని షుగర్ ఫ్యాక్టరీకి తోలితే దాన్ని రసం ఆడి ఆ రసాన్ని ఈరోజు బాయిలింగ్ చేసి పంచదార తయారు చేసినటువంటి పాలకవర్గం ఈరోజు ఆ శారదా నదిలోకి రసం అటువంటిది వదిలేస్తుంటారు. అంటే రసం వదలడం కాదు, చెరుకు రసం వదలడం అని అంటే రైతు యొక్క రక్తాన్ని ఈరోజు ఆ శారదా నదిలోకి వదలడం అటువంటిది మేము భావిస్తున్నాం. అందుకని ఇటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలకి పాలకవర్గాలు, ఈ ప్రభుత్వం పాల్పడుతుంది. రైతాంగాన్ని ఆదుకుంటాం, రైతాంగం మా రైతే రాజు అని చెప్పినటువంటి వాళ్ళకి హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నటువంటి కూటమి నాయకులు ఈరోజు నోరు మెదపట్లేదు. వాళ్ళు నోరుకి స్టిక్కర్లు అంటించుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. అందుకని వెంటనే గోవాడ షుగర్ ఫ్యాక్టరీ కావాల్సినటువంటి తక్షణ సాయం 35 కోట్లు, ఆధునీకరణకు 350 కోట్లు కేటాయించి రైతాంగాన్ని ఆదుకోవాలని, షుగర్ ఫ్యాక్టరీని సక్రమైన పద్ధతిలో నడిపించాలని చెప్పేసి ఆ రైతు ఎవరైతే ఉన్నారో ఆ రైతు నిప్పంటించుకున్నటువంటి రైతు చెరుకు ఉన్నారో ఆ రైతుకి వెంటనే నష్టపరిహారం ఇచ్చి ఆ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని అధికారులు.